నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి మీ అందరి ముందు దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అందరం కూడా ఒకసారి ద్వితీయ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం ఒకసారి మాట చదువుకొని నేను కొన్ని మాటలు చెప్తాను. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనము, అందులో ఫస్ట్ లైన్ ఎవరన్నా చదువుతారా? మొదటి మాట ఎవరన్నా ఒకరు చదవండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని.
చాలండి, చాలు. అక్కడ అంటే మనం ఇక్కడ గమనించినట్టయితే మోషే భక్తుడు ఇజ్రాయెల్ ప్రజలతో అంటున్న మాట ఏంటంటే, మీరు మీ దేవుడైన యెహోవా మాట ఏమనుంది? శ్రద్ధగా విని. ఏమంటే శ్రద్ధగా అంటే ఏంది? జాగ్రత్తగా వినాలి. అంటే ఇక్కడ మోషే ఏమంటే శ్రద్ధగా విని వాటిని అనుసరించిన ఎడల వాటిని అనుసరించిన ఎడల భూమి మీద సమస్త జనముల కంటే మీ దేవుడు మిమ్మును హెచ్చించును అనే మాట ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజంగా అంటే అంటే నేను నేను ఎందుకు ఆ మాట నేను చదివించానంటే, ఈరోజు చాలామందికి అంటే అంటే ఈరోజు చాలామంది సంఘ సభ్యులకు దేవుని మాట వినాలనే ఆశ మెల్లమెల్లగా ఆవిరైపోతుంది. అంతే కదా. అంటే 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 అంతేకాకుండా చాలామందికి దేవుని మాట అంటే దేవుని మాట వినడం పక్కన పెడితే దేవునికి దేవుని మందిరానికి అసలుకి అంటే అంటే సో ఎట్లా అంటే ఒకప్పుడేమో అంటే రావాలి అనే ఆశ ఆకాంక్ష ఉండేది. కానీ ఈ రోజులలో అరే ఎందుకు పోవాలి, ఏముంటుంది, అదే పాట అదే వాక్యం అదే లేపి లేపి ప్రార్థన చేసి పాటలే పాటలు ఏం తీస్తున్నా అనుకునే వాళ్ళు చాలామంది. కొంతమంది ఆరాధన అయిపోయినాక అంటే ఎందుకంటే అది ఎవరు అంటే ఆ ఆశ చాలా మందిలో పోతుందంటే మెల్లమెల్లగా అంటే మెల్లమెల్లగా ఆ ఆశ ఆ ఆకాంక్ష ఆ తృష్ణ అనేది ఏమంటారంటే అది ఆవిరైపోతుంది. లేకపోతే ఆ భక్తి అనేది మెల్లమెల్లగా సన్నగిలిపోతుంది చాలామంది. కానీ ఇక్కడ కానీ నేను మీ అందరినీ అభినందించాల్సింది ఏంటంటే మీరందరూ దేవుని మాట వినాలని వచ్చారు. అందుని బట్టి దేవుడు నిజంగా అంటే నా ఆశ కూడా అదే, మీరు దేవునికి సమయం ఇచ్చారు, దేవుని సమయం ఇచ్చి నేను దేవుని మాట వినాలి అని వచ్చారు. కనుక నా ఆశ ఏంటంటే మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా దేవుడు భూమి మీద సమస్త జనముల కంటే దేవుడు మిమ్మల్ని హెచ్చించాలని నిజంగా నేను నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్లయితే అంటే సో అంటే మామూలుగా మన భారతదేశంలో మామూలు మన దేశంలో గమనిస్తే ప్రతిరోజు మీరు ఒకవేళ న్యూస్ పేపర్ తీస్తే రోజు ఏదో ఒక హత్య అత్యాచారం అలాంటి చాలా న్యూస్లు వస్తున్నాయి, మీ అందరు గమనిస్తారు. అట్లయితే నిన్న అంటే మేడ్చల్ నేనుండే అత్వేలి గ్రామంలో అంటే అంటే సో అంటే మొన్న రాత్రి అంటే మొన్న రాత్రి ఒక ఇంట్లో దొంగతనం అయింది. అంటే దొంగలు ఒక ముగ్గురు నలుగురు వచ్చారంట. అంటే మామూలు ఇంట్లోకి వచ్చేసారు మధ్యరాత్రి. వచ్చే వరకే సో అట్లయితే అంటే ఆంటీకి, ఆంటీ పేరు లక్ష్మి, లక్ష్మి పేరుని బట్టి మొత్తం లక్ష్మి లాగా బంగారం అంత ఉందంట, బాగా బంగారం చెవులు ఇవన్నీ ఉందంట. అట్లయితే సో అట్లయితే ఎప్పుడైతే దొంగలు ఇంట్లోకి వచ్చారో అట్లయితే ఆ అట్లయితే ఆంటీ గట్టిగా అరు అంటే గట్టిగా అరిచిందంట. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఆమెను పట్టుకొని గొంతు కోసేస్తారు. ఎందుకంటే అరుస్తుంది, అందరికి వినిపిస్తారు. గొంతు కోసేసి ఆ ఒక బంగారం అంతా ఉన్న బంగారం అంతా తీసుకున్నారు. చివరికి చెవుల మీద అవి ఉంటాయి కదా, కమ్మలు ఉన్నాయి పెద్ద పెద్ద ఇట్లా ఇట్లా. అలాగే వాళ్ళు ఏం చేసా అంటే వాళ్ళ ముగ్గురు అవిటి విప్పుదామని చూస్తారు, అవి వస్తలేవంటే. చివరికి వాళ్ళు ఏం చేస్తారంటే రెండు చెవులు కత్తిరించి తీసుకుని కోసేసి ఈ పీక కోసేసి అట్లా దారుణంగా మన అత్పల్లి గ్రామం నిన్ననే మీరు ఒకవేళ న్యూస్లో మీకు తెలుస్తుంది, నేను అంత మాట మీకు స్టేటస్ కూడా పంపిస్తాను. అట్లా అంత దారుణంగా అంటే దారుణంగా ప్రతిరోజు అంటే ప్రతిరోజు చాలా చాలా అంటే చాలా చాలా క్రియేటివ్గా చంపుతున్నారు ఈరోజు. చాలా దారుణంగా అసలు అరే మనుషులు ఇట్లా ఉంటారా అన్నట్టుగా నేరాలు అత్యాచారాలు జరుగుతున్నాయి ఈ లోకంలో, ఈ భారత మన భారతదేశంలో, భారత ఇక్కడ అట్లా జరుగుతున్నాయి. అట్లయితే అట్లయితే ఇలాంటి ఒక సంఘటన రెండు వేల పన్నెండులో డిసెంబర్ పదహార పదహారవ తారీఖు మధ్యరాత్రి జ జరిగింది. ఇలాంటి ఒక అంటే అంటే ఆ రోజు జరిగిన సంఘటన బట్టి మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా ఏమంటారంటే భారతదేశం ప్రజలందరూ కూడా కోపంతో ఆగ్రహంతో ర- రగిలిపోయారు. ఎప్పుడు? రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారు. నాకు ఇప్పటికి కూడా నాకు నేను స్కూల్లో చదువుతున్నప్పుడు ఇంటర్మీడియట్ అనుకుంటా, ఇప్పటికి కూడా నాకు గుర్తుకుంది. అసలు ఆ రోజు ఏమైంది అని అంటే అంటే మన భారతదేశపు రాజధాని అయిన ఢిల్లీలో జ జరిగిన సన్నివేశం ఏమైందంటే ఒక స్త్రీ అంటే ఇద్దరు అంటే ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి సినిమా సంథింగ్ మధ్యరాత్రి సినిమా చూసి ఒక ప్రైవేట్ బస్సులో ఇంటికి వెళ్దామని వెళ్తున్నారు. అట్లయితే అందులో ఆరు మంది అంటే సో సరే ఆ ప్రైవేట్ బస్సులు ఎవరు లేరు, అంటే ఎవరు లేరు, కేవలం అంటే కేవలం ఆరు మంది అంటే బస్సు డ్రైవర్తో సహా ఆరు మంది. అప్పటికే ఆరు మంది మత్తులో ఉన్నారు. ఎప్పుడైతే ఆమెను చూశారో వాళ్ళు ఏం చేశారంటే ఆ పక్క అంటే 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 వాళ్ళు ఏం చేశారంటే అత అంటే ఆ అంటే ఆమెతో ఉన్న ఆ వ్యక్తిని చాలా కొట్టి స్పృహ లేకుండా చేసి ఆమె మీద సామూహిక అత్యాచారం చేశారు, గ్యాంగ్ రేప్ అంటే. అది కూడా రాత్రి అంతా ఒకరి తర్వాత ఒకరు అంత కిరాతకంగా ఆమెని అట్లా చేశారు. అట్లయితే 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 ఆ స్త్రీ మధ్యలో అంటే ఆ స్త్రీ మధ్యలో ఏం చేసిందంటే ప్రతిఘటించింది. అంటే వద్దు అన్నట్టు అంటే వాళ్ళు ఏం చేశారు, ఇంకా కోపంతో ఆమెను కొట్టి అది చెప్పోదు కానీ ఆమె ప్రైవేట్ అంటే అంతర్గత ఉంటే అవయవాలలో రాడు పెట్టారు. రాడు పెట్టి చాలా కిరాతకంగా అట్లా చేసి బ్లీడింగ్ అవుతున్నా కూడా ఇంకా అత్యాచారం చేసి అంత రాత్రంతా ఆమె అట్లా చేసి ఏం చేస్తారంటే చివరికి నాలుగు ఆ టైంలో ఆమెని అంటే ఆ ఆ స్త్రీని నగ్నంగా రాజధాని మన ఢిల్లీలో రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఆ వార్త ప్రజలందరికీ తెలిసిందో అందరికి ఆగ్రహంతో అందరూ ఒక్కటేసారి ఢిల్లీలో అయితే ఒకటేసారి అందరూ అక్కడ అంద ఆ రోజు అంటే ఆ ఉదయము ఎప్పుడైతే ఆ వార్త ఇలా అయింది అని తెలిసే వరకే అందరూ ఆ ప్రజలందరూ ఏం చేస్తారంటే రోడ్ల మీదకి వచ్చి వెంటనే వాళ్ళని వాళ్ళని చంపాలి. వాళ్ళకి అసలు అసలు అందరు అందరు షాక్ అయిపోయారు. అని ఎందుకు ఎందుకు అందరు షాక్ అయిపోయారు అంటే మనుషులు ఇలా ఉంటారా, ఇంత కిరాతకంగా, కనీసం జాలి లేకుండా అలా అట్లా అట్లయితే దాన్ని ఏమంటారంటే నిర్భయ అని అంటారు, మీకు గుర్తుందో అప్పుడు. సో అట్లయితే సో అట్లయితే సో అట్లయితే ఆ ఇన్సిడెంట్ తర్వాత అలాంటిది ఏ స్త్రీకి జరగొద్దని చెప్పి మనకిప్పుడు నిర్భయ చట్టం అనేది వచ్చింది, నిర్భయ యాక్ట్. అది నిర్భయ యాక్ట్ ఇప్పుడు మీకు తెలుసు నిర్భయ యాక్ట్ అంటే ఏందో. ఎవరైనా ఇట్లా అయితే అంటే ఎవరైనా లైంగికంగా ఇలాంటి చేస్తే నాన్ బెయిలబుల్ ఇప్పుడు వచ్చింది. అంటే ఎందుకంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఏదో నేను కట్టు కథ కాదు. ఎందుకు నేను చెప్తున్నాను ఇది ఇది ఈ సంఘటన ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు జరిగిన సంఘటన సేమ్ అలాంటి సంఘటన బైబిల్లో కూడా ఒకటి జ అంటే సేమ్ అలాంటి సేమ్ అలాంటి సామూహిక అత్యాచారం అలాంటి అంటే ఆ రోజు ఎలాగైతే అంత కిరాతకంగా జరిగిందో అలాంటి ఒక సంఘటన బైబిల్లో కూడా అయింది. మీ అందరికీ ఏమైనా ఐడియా ఉందా? బైబిల్లో కూడా సేమ్ అలాంటిది ఒకటి అయింది. ఎవరికైనా జ్ఞాపకం ఏమైనా ఐడియా ఉందా? ఏవో అంటే అంటే మనం ఈరోజు అదే ఇన్సిడెంట్ని మనం ఈరోజు అంటే మనం ధ్యానించబోతున్నాం. అట్లయితే అట్లయితే ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే బైబిల్లో అంటే అంటే ఇంకో బాధాకరమైన విషయం అంటే బైబిల్లో ఆ విధంగా అత్యాచారానికి లోనైంది అంటే అంటే అత్యాచారానికి లోనైన స్త్రీ ఎవరో మీకు ఏమైనా ఐడియా ఉందా? అన్ అమ్మ ఓకే, అట్లయితే బైబిల్లో అలాంటి అత్యాచారానికి లోనైన స్త్రీ ఎవరో తెలుసా? అంటే బైబిల్లో ఏమని ఉంటుందంటే యాజకుని భార్యను చేస్తారు, లేవీయుని భార్య బైబిల్లో. అంటే ఒక పాస్టర్, ఒక దైవ సేవకుని భార్యను అలా అలా అంటే అలా చేశారు. మనం ఈరోజు ఆ ఒక మాటను అంటే అంటే ఈరోజు మనం ఆ ఇన్సిడెంట్ని మనము త్వరగా ధ్యానించుకొని దాంట్లో నుండి కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకుందాం. ఒకవేళ మీరు బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథము పదం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై అధ్యాయం ఈ రెండు అధ్యాయాల్లో ఆ సంఘటన గురించి ఉంటుంది. అంటే మనము అంటే సుమారుగా యాభై వచనాలు ఉన్నాయి, చదవంత టైం కూడా లేదు కనుక నేను అసలు ఏమైంది అసలు ఏమైంది ఆ రోజు అసలు ఏమైంది అనేది నేను త్వరగా చెప్తాను. మనం ఒకసారి ఆ మొదటి వచనం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం, ఎవరైనా ఫస్ట్ లైన్ ఒకటి చ- చదవండి ఒకరు.
ఇశ్రాయేలీయులకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు
ఆ, ఆ, చాలు. అక్కడ అంటే మనం అంటే అక్కడ ఆ- ఆ వచనంలో ఏముందంటే లేవీయుడైన ఒకడు. లేవీయుడు అంటే ఎవరు? యాజకుడు. అది అందరికీ తెలుసు, ఇజ్రాయేల్ ప్రతి ఒక్కరికి తెలుసు లేవీయులు ఎవరు అని అంటే యాజకులే. అట్లయితే ఆ, అట్లయితే అంటే ఆ అధ్యాయంలో జరిగిన సంఘటన ఏంటంటే ఈ లేవీయుడు అలాగే తన భార్యతో అలాగే ఆ, అలాగే తన దాసునితో వీళ్ళు ముగ్గురు అంటే అంటే వీళ్ళు ముగ్గురు అంటే వీళ్ళు ముగ్గురు యెరూషలేములో దేవుని మందిరాన్ని చూసి వద్దామని వాళ్ళు అంటే వారు ఆ ప్రయాణాన్ని ఆ, స్టార్ట్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళడానికి? యెరూషలేములో దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆ, యాజకుడు, భార్య, అలాగే దాసుడు ముగ్గురు ప్రయాణం స్టార్ట్ చేస్తారు. అలా వారు ప్రయాణమయ్యి అలా వారు ప్రయాణమై వెళ్తూ వెళ్తూ వెళ్తుంటారు. చివరికి సాయంత్రం అవుతుంది. అంటే సాయంత్రం అయిన త- ఆ తర్వాత చీకటి అవుతుంది. అంటే అంటే చ- అంటే సాయంత్రం అయిన తర్వాత చీకటి అయినప్పుడు అందులో అంటే అప్పుడు అంటే అప్పుడు అంటే అప్పుడు ఆ యాజకుడు అన్న మాట ఏంటంటే మనము అంటే ఆ- ఆ యాజకుడు తన భార్యతో అంటే అంటున్న మాట ఏంటంటే మ- అంటే ఆ, ఆ, చీకటి అయింది క- కనుక మనం ప్రయాణము చేయకుండా పక్కన బెన్యామీనీలు ఉంటారు. అంటే అక్కడ బెన్యామీనీలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అక్కడ ఆ రాత్రి ఉందామని ఆ బెన్యామీనుల దగ్గరికి వెళ్తారు. అట్లయితే నా ప్రశ్న ఏంటంటే బెన్యామీనీలు అంటే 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 ఇది ఆ బెన్యామీనీలు కూడా దేవుని ప్రజలు, ఇజ్రాయేలీలే. అట్లయితే ఆ, ఆ, సో ఆ, సో అట్లయితే ఈ ఈ యాజకుడు ఆ, అనుకుంటాడు అంటే ఈ ఈ యాజకుడు ఏమని అనుకుంటాడంటే ఒకవేళ మనం ఆ, ఒకవేళ మనం బెన్యామీల ద- దగ్గరికి వెళ్తే మనము సురక్షితముగా ఉంటాము అనే ఉద్దేశముతో ఆ బెన్యామీల ఇంటికి ఆ రోజు రాత్రి ఉండడానికి వాళ్ళు అక్కడ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఒకవేళ ఒకవేళ మీరు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం ఒకళ్ళు చూడండి.
వారు సంతోషించుచుండగా ఆ ఊరి వారిలో కొందరు పోకిరీలు ఆ ఇల్లు చుట్టుకొని
ఆ, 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 చాలండి. ఇప్పుడు మీరు ఆ, ఇరవై ఐదవ వచనం లాస్ట్ లైన్లో చదవండి, లాస్ట్ రెండు లైన్లు. వారు ఆమెను అని చూడండి. వారు ఆమెను
వారు ఆమెను కూడి ఉదయము వరకు ఆ రాత్రి అంతయు ఆమెను చెరుపుచూ ఉండిరి.
ఆ, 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 చాలండి, చాలు.
తెల్లవారగా వారు ఆమెను విడిచి వెళ్ళిపోయారు.
అట్లయితే చూడండి చూడండి ఆ, అట్లయితే ఈ యాజకుడు, భార్య, అలాగే దాసుడు వీళ్ళు ముగ్గురు బెన్యామీనులు ఆ ప్రాంతంలో ఆ రాత్రి ఉంటారు. ఉంటే ఏమవుతుందంటే ఆ బెన్యామీను గోత్రంలో కొంతమంది పోకిరులు, అక్కడ ఉంది కదా, ఎవరంటే పోకిరులు. పోకిరులు అంటే ఎవరు? దేవుని భయం లేని వాళ్ళు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, అంటే వాళ్ళు వచ్చి అంటే వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే ఆ యాజకుడు ఎక్కడైతే ఉంటున్నా ఆ ఇంటి చుట్టూ వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యాజకుని భార్యను తీసుకొని వెళ్ళి ఆ రాత్రి అంతా అక్కడ ఉంది కదా, రాత్రి అంతా తెల్లారే వరకు రాత్రంతా ఆమెను సామూహికంగా అత్యాచారం చేస్తారు. అత్యాచారం చేసి చివరికి తెల్లారేసరికి ఆమె చాలా నీరసంగా అదంతా అయ్యి ఆమె చివరికి ఆమె ఆమె అంటే చివరికి ఆమె చనిపోతుంది. అంటే నేను ఇక్కడ ఒక ఒక్క అంటే అందరూ వస్తున్నారు చూడండి, ఇక్కడ ఒక మాట నేను చెప్తాను. అంటే ఇక్కడ ఒక ఆధ్యాత్మిక పాఠం మనం ఏం నేర్చుకోవాలంటే, అంటే మనం ఇక్కడ అంటే ఇక్కడ అంటే యాజకుడి భార్యను అత్యాచారం చేసిన వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది పోకిరి వాళ్ళు. ఈ పోకిరి వాళ్ళు ఎవరు అని అంటే వాళ్ళు కూడా ఇజ్రాయేలీలే, వారు కూడా దేవుని బిడ్డలే, వాళ్ళు బెన్యామీనీలు. అలాగే నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు చాలామంది సంఘంలో కూడా ఇలాంటి కొంతమంది దేవుని బిడ్డలే, మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎవరు అన్యులు కాదు, వాళ్ళు బెన్యామీనీలు, ఇజ్రాయేలీలు అయినా సరే వాళ్ళు పోకిరులు కొంతమంది ఉంటారు. ఈరోజు చాలామంది సంఘాలలో కూడా కొంతమంది, అందరు అట్లా లేరు, కొంతమంది పోకిర్లు కూడా ఉంటారు. అంటే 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 సో అంటే బైబిల్లో పోకిర్లు ఉంది కానీ మనము అంటే మనము అంటే అంటే మనము వారికి ఇచ్చే బిరుదు ఏంటంటే నామకార్థ క్రైస్తవులు ఉంటారు కొంతమంది. చాలామంది యవనస్తులు అలా ఉన్నారు, చాలామంది భార్యలు, చాలామంది పురుషులు, భర్తలు, పిల్లలు చాలామంది సంఘములో అలా ఉన్నారు. సంఘంలో అంటే అంటే వాళ్ళు వాళ్ళు అంటే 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 ఎట్లా అంటే వాళ్ళు దేవునికి దే అంటే వాళ్ళు పేరుకి దేవుని బిడ్డలే, కానీ యేసయ్య యేసయ్య నామానికి రిపేరు తెచ్చే బిడ్డలు వాళ్ళు. యేసయ్య నామాన్ని ఘనపరిచే బిడ్డలు కాదు, యేసయ్య నామానికి రిపేరు తెచ్చే చాలామంది నామకార్థ క్రైస్తవులు ఇలాంటి పోకిరులు సంఘంలో ఉన్నారు. అట్లయితే సో అట్లయితే అంటే ఈ అంటే అంటే ఈ నామకార్థ క్రైస్తవులు అంటే ఈ నామకార్థ క్రైస్తవులు ఎలా ఉంటారంటే వాళ్ళకి అంటే ఈ నామకార్థ క్రైస్తవులకు ప్రార్థన కావాలి, పాపము కూడా కావాలి, భాషలుగా అన్య భాషలు కావాలి, అలాగే బయటికి పోతే ఆ చెడ్డ భాషలు కూడా వాళ్ళకి కావాలి, పాపము కావాలి. అంటే అంటే ఇలాంటి నామకార్థ క్రైస్తవులకు దేవుని స్నేహము కావాలి, లోక స్నేహము కూడా కావాలి. సంఘంలో ఏమో అంటే అంటే ఏమంటారు అంటే సంఘంలోనేమో సిస్టర్ సిస్టర్ అంటారు, బయటనేమో అదే సిస్టర్లను ఏం చేస్తారు, కాము చూపులతో ఖరాబ్ చేసే వాళ్ళు లేరా ఈరోజు సంఘంలో? చాలామంది నామకార్థులు లేరా? అట్లా అట్లయితే అందుకే ప్రకటన గ్రంథంలో దేవుడు ఒక మాట ఏమంటాడంటే, మీరు ఉంటే వెచ్చగానే ఉండండి, చల్లగా, నులివెచ్చగా ఉంటే నా నోటి నుండి మిమ్మల్ని ఉమ్మి వేస్తా. అలాంటి వాళ్ళు దేవునికి వద్దు ఈరోజు.